దేవుణ్ణి అడుగు, దేవా ఈరోజు నాతో సూటిగా నువ్వు మాట్లాడావు నాయన, స్పష్టంగా మాట్లాడావు నాయన, నేను రాజీ పడుతున్నాను ప్రభా.
దేవుణ్ణి అడుగు, దేవా ఈరోజు నాకు సూటిగా రాజీ పడుతున్నాను, మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ మళ్ళీ మళ్ళీ మళ్ళీ రాజీ పడుతున్నాను ప్రభా. లేదయ్యా, మారు మనసు ప్రకటిస్తున్నా, నేను క్షమిస్తాను ప్రభా, నీ క్షమాపణను కూడా నేను వేడుకుంటాను.
మారు మనసు నేను క్షమిస్తాను, నీ క్షమాపణను కూడా నేను
అంతేకాదు, నేను మారు మనసు పొందుతున్నాను.
నేను మారు మనసు పొందుతున్నాను.
నేను ఇంకా మళ్ళీ ఆ పాపం జోలికి వెళ్ళను, నేను మళ్ళీ ఇంకా చెడుతనం జోలికి వెళ్ళను, మరోసారి నేను ఆ విధంగా ప్రవర్తించను, నన్ను క్షమించమని.
నేను ఇంకా మళ్ళీ ఆ పాపం నేను మళ్ళీ ఇంకా చెడుతనం మరోసారి ప్రవర్తించను.
ఎక్కడెక్కడ నువ్వు బ్యాలెన్స్ మిస్ అయ్యావో, ఎక్కడెక్కడ నువ్వు తేడా పడ్డావో దేవుని ముందు ఈరోజు సమాధానపడు, సరిదిద్దుకో.
ఎక్కడెక్కడ నువ్వు బ్యాలెన్స్ మిస్ అయ్యావు, సరిదిద్దు.
మనమందరం సరిదిద్దుకుందాం, దేవుని క్షమాపణ వేడుకుందాం, మన దోషములు పరిహరించబడినట్లు దేవుని పాదాలు పట్టుకుందాం.
క్షమాపణ వేడు,
రండి, ప్రభువుకు స్తోత్రాలు చెప్పండి.
స్తోత్రాలు చెప్పండి.
దేవా, మన అనుబంధం తెగిపోకూడదు నాయన, మన అనుబంధం కంటిన్యూ అవ్వాలి ప్రభువా.
దేవా, మన అనుబంధం తెగిపోకూడదు, అనుబంధం కంటిన్యూ అవ్వాలి.
మనకు మధ్య అడ్డుగా వచ్చే దోషాలన్నీ నీ రక్తంతో కడుగు నాయన, పాపాలన్నీ క్షమించు ప్రభువా.
అడ్డుగా వచ్చే దోషాలన్నీ నీ రక్తంతో పాపాలన్నీ క్షమించు.
చాలా సూటిగా మాట్లాడావు నిజంగా.
చాలా సూటిగా నా దగ్గర ఉంది నాయన మెదడు, నువ్వు చెప్తున్నా అపహాస్యం చేసినట్టు నవ్వుకుంటూ తిరుగుతున్నాను.
నా దగ్గర ఉంది నాయన నా మెతక బుద్ధి. నువ్వు ఒక పక్క మొత్తుకొని చెప్తున్నా అపహాస్యం చేసినట్టు నవ్వుకుంటా తిరుగుతున్నాను, కానీ అది నా నెత్తిన పడ్డ నాడు అల్లాడతానన్న బుద్ధి తెచ్చుకోలేకపోయాను ప్రభా.
పడ్డ నాడు అల్లాడుతాను, తెచ్చుకోలేకపోయాను.
నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా. తెలిసి తెలిసి తప్పుల్లో కొనసాగాను ప్రభా, తెలిసి తెలిసి బరితెగించాను ప్రభా.
తెగించాను,
నన్ను మన్నించయ్యా, నన్ను క్షమించయ్యా, దిద్దుకుంటానయ్యా. దేవా, నాకు జయ జీవితం కావాలి, నా ప్రార్థన నీ సన్నిధికి చేరాలి, నీ సహవాసం నాకు కావాలి, నీ శత్రుత్వం కాదయ్యా, నీ సహవాసం కావాలి.
జీవితం కావాలి, ప్రార్థన సన్నిధికి సహవాసం సహవాసం.
నా శత్రువు సాతాను.
నా శత్రువు సాతాను.
దేవా, నువ్వు నా తండ్రివి నాయన, నా నాన్నవి, నా అమ్మవి నువ్వు, నా తల్లివి తండ్రివి నువ్వు.
నాయన, నా నాన్నవి, నా అమ్మవి నువ్వు, తల్లివి తండ్రివి.
నీకు దూరమే నేను ఎలా బతకగలుగుతాను?
నీకు దూరమే నేను ఎలా బతకగలను?
నువ్వే శత్రువై నువ్వే పగబడితే నాకు దిక్కెవరు?
నువ్వే శత్రువై నువ్వే పగబడితే నాకు దిక్కెవరు?
నా తండ్రి, నా తండ్రి, నన్ను దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు, నన్ను క్షమించు, స్వస్థపరచు తండ్రి.
నా తండ్రి, నా తండ్రి, నన్ను దాటిపోవద్దు, నన్ను దాటిపోవద్దు, స్వస్థపరచు.
నాకు విడుదల ఇవ్వు తండ్రి, నాకు జయం ఇవ్వు తండ్రి, నాకు ఆదరణ ఇవ్వు తండ్రి, నాకు స్వాంతన ఇవ్వు తండ్రి.
తండ్రి, నాకు జయం
శత్రువుకు అవకాశం ఇవ్వద్దు తండ్రి, నా మీద శత్రువుకు అవకాశం ఇవ్వద్దు తండ్రి.
శత్రువుకు అవకాశం ఇయ్యొద్దు తండ్రి, నా మీద అవకాశం.
ఎంతమంది బిడ్డలు యథార్థ హృదయులై ప్రార్థిస్తున్నారో ప్రభువా, సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అందరూ ఎంతమంది ఇక్కడ ఉన్నవాళ్ళు, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వేల కొద్ది ప్రజలు ఎంతమంది నిజంగా యథార్థ హృదయులై ప్రార్థనలు ఏకీభవించారో వారందరికీ విడుదల కలుగును గాక.
ప్రార్థిస్తున్నారు సేవకులు, విశ్వాసులు, అందుబాటులోకి వచ్చిన వేల కొద్ది విడుదల కలుగును.
వారందరికీ, నాకు మాకు అందరికీ జయమొచ్చును గాక.
వారందరికీ, నాకు మాకు అందరికీ జయమొచ్చును, వారందరికీ స్వస్థత కలుగును గాక,
వారందరికీ స్వస్థత కలుగును గాక. మాకును స్వస్థత కలుగును గాక.
స్వస్థత కలుగును గాక, శారీరక మానసిక కలుగును గాక.
శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థతలు కలుగునుగాక తండ్రి. నువ్వు కలిగించినందుకు నీకు వందనాలు, కలిగించినందుకు స్తోత్రాలు, జయ జీవితం ఇస్తున్నందుకు వందనాలు ప్రభువా.
జయ జీవితం ఇస్తున్నందుకు వందనాలు అయ్యా.
అయ్యా, మా మనవులు వింటున్నందుకు స్తోత్రాలు, మీకు ముఖ దర్శనం మాకు ఇస్తున్నందుకు స్తోత్రములయ్యా.
మా మనవులు వింటున్నందుకు దర్శనం మాకు ఇస్తున్నందుకు
స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా.
స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములు.
మా పాప ఫలమును మా మీద నుండి తొలగించి మమ్మల్ని విమోచిస్తున్నందుకు స్తోత్రమయ్యా.
పాప ఫలమును మా మీద నుండి తొలగించి విమోచిస్తున్నందుకు స్తోత్రమయ్యా.
మా దోషములన్నీ నీ రక్తముతో కొట్టివేస్తున్నందుకు స్తోత్రములయ్యా.
మా దోషములన్నీ కొట్టివేస్తున్నందుకు స్తోత్రములయ్యా.
సాతానుకు అవకాశం ఇవ్వకుండా వాడిని గద్దిస్తున్నందుకు స్తోత్రములయ్యా.
వారిని గద్దిస్తున్నందుకు స్తోత్రములయ్యా.
అగ్నిలో నుండి తీసిన కొరవి వలె ఉన్నాడు యెహోషువాని శత్రువుకి సాక్ష్యం ఇచ్చినట్టు మమ్మను గూర్చి శత్రువుకి ఇదిగో నా బిడ్డలు అగ్నిలో నుండి తీసిన కొరవి వలె ఉన్నారు అని సాక్ష్యం ఇస్తున్న యేసయ్యా నీకు స్తోత్రము, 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 స్తోత్రము.
కొరవి వలె ఉన్నాడు యెహోషువని ఇచ్చినట్టు మమ్మల్ని ఇదిగో నా బిడ్డలు అగ్నిలో నుండి కొరవి వలె ఉన్నారు అని యేసయ్యా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము.
ఓ నీ రక్తముతో కడుగు, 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 కడుగు.
కడుగు, కడుగు.
ఓ మలిన వస్త్రాలు తొలగించి మహిమ వస్త్రాలు, తెల్లని పరిశుద్ధ క్రియలనే నీతి వస్త్రములు ధరింపజేయి.
ఓ మలిన వస్త్రములు ధరింపజేయి, ధరింపజేయి.
సరి చేసుకుంటాను ప్రభువా, సరి చేసుకుంటాను ప్రభు ప్రభువా నేను సరి చేసుకుంటా, మేము సరి చేసుకుంటాం.
సరి చేసుకుంటాను ప్రభు, సరి చేసుకుంటాను ప్రభు.
మా బిడ్డలు ఒప్పుకుంటున్నారయ్యా, అయ్యా దిద్దుకోవటానికి ఇష్టపడుతున్నారు.
మేము మా బిడ్డలు ఒప్పుకుంటున్నారు,
ఇక నుంచి మారాలని కోరుకుంటున్నారు, ఇక నుంచి క్రొత్త జీవితం మొదలు పెట్టాలని కోరుకుంటున్నారు, ఇక నుంచి లోతైన ఆత్మీయతలో ఎదగాలని కోరుకుంటున్నారు.
మారాలని కోరుకుంటున్నారు, పెట్టాలని కోరుకుంటున్నారు, ఎదగాలని కోరుకుంటున్నారు.
మా బిడ్డలకు బలాభివృద్ధి కలిగించి, మా బిడ్డలను ఆదరించి, ధైర్యపరిచి, ప్రేమించి, నన్ను మా బిడ్డలందరినీ కూడా బలపరిచి నీ కొరకు వెలిగించి వాడుకో.
కలిగించి మా బిడ్డలను ఆదరించి, ధైర్యపరిచి, ప్రేమించి బిడ్డలందరినీ కూడా బలపరిచి వెలిగించి వాడు
దావీదుకి ఇచ్చినట్టు జయములు మాకు అనుగ్రహించు.
మాకు అనుగ్రహించు.
సౌలు లాంటి బ్రతుకు మాకొద్దు, దావీదు లాంటి జయ జీవితం మాకు కావాలి, భక్తులు లాంటి జయ జీవితం మాకు కావాలి.
మాకొద్దు, దావీదు లాంటి జయ జీవితం మాకు కావాలి,
మమ్మల్ని బలపరచు.
మాకు కావాలి, మమ్మల్ని బలపరచు.
మా బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె కూడా నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు, ఆరోగ్యమును దయచే.
మా బిడ్డల విశ్వాసం కూడా నీ శక్తితో దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా
ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని గుర్తుపట్టగల ఆత్మీయ స్పృహ మాకు దయచే.
విషయాన్ని ఆత్మీయ స్పృహ
వాత వేయబడిన మనస్సాక్షి మా నుండి తొలగించు, నిర్మలమైన మంచి మనస్సాక్షిని మాకు దయచే.
మా నుండి తొలగించు. నిర్మలమైన మనస్సాక్షిని మాకు దయచేయి, సాక్షిని మాకు పరిశుద్ధమైన
పరిశుద్ధమైన పవిత్రమైన నిష్కళంకమైన మనస్సాక్షిని మాకు దయచే.
మనస్సాక్షిని మాకు దయచేయి. సాక్షిని అందరినీ మా బిడ్డలను శుద్ధి
మా అందరినీ శుద్ధీకరించు, మా బిడ్డలను శుద్ధీకరించు. ఎవరిని క్షమించలేదో వారిని క్షమించడానికి మాకు మనసు నివ్వు, కనికరించు.
క్షమించలేదో వారిని క్షమించడానికి మాకు మనసుని
యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
యేసు నామములో ప్రార్థించి పొంది
అందరం పైకి లేచి నిలబడదాం. చివరి ఆశీర్వాదం ముగించుకుందాం. వినబడిన సంగతులు మనం సరిచూసుకొని దిద్దుకొని దేవుని వైపు మళ్ళుకున్నట్టయితే ప్రభు చిత్తమైతే ఇలాగ దేవునితో సమాధాన పడాలి, దేవునికి సమీపం కావాలి, మళ్ళా ఆత్మీయ జీవితాన్ని పురికొల్పుకోవాలి, ప్రోత్సహించుకోవాలి అని సిద్ధపడినటువంటి బిడ్డలకి ఒక మంచి అవకాశం నెక్స్ట్ వీక్లో వచ్చేటువంటి బుధ, గురు, శుక్ర ఫాస్టింగ్ ప్రేయర్స్ ఏర్పాటు చేయబడ్డ ఉపవాస ప్రార్థనలు.
వినబడిన సంగతి.
మెయిన్ బ్రాంచ్లో మూడు దినాల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయబడింది.
ప్రభు చిత్తం అయితే సండే కూడా ప్రకటిస్తాను. రేపు ఆన్లైన్ ఉంది, ఆన్లైన్లో కూడా ప్రకటిస్తాను. వాస్తవంగా ఈ వీక్ ఈ వీక్లో పెడదాం అనుకున్నా, ఆన్లైన్ ఉందని ఆగాను. ముందు వీక్లో పెడదాం అనుకున్నాను, అప్పుడు కొన్ని పనులు వచ్చాయి, సేవకుల మీటింగ్ ఉందని ఆగాను. ఇక మూడో వారంలో పెట్టాలి ఎట్టి పరిస్థితుల్లో ఫిక్స్ అయిపోయాను. ఇక జూలై డేట్స్ అక్కడ కనపడుతున్నాయి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది బుధ, గురు, శుక్రవారాలు ఫాస్టింగ్ ప్రేయర్ ఉంది. నెక్స్ట్ వీక్కి ప్రిపేర్ అవ్వండి. రెండు రోజుల ముందు మీకు అవకాశం ఉంటుంది. సోమ మంగళ పనులు చేసుకోండి, వాళ్ళకి చెప్పండి త్రీ డేస్ మాకు సెలవు ఇవ్వండి, మేము ప్రేయర్లో ఉండాలని పర్మిషన్ తీసుకొని. రెండు రోజులు పని చేస్తే మూడో రోజు మీకు సెలవు ఇస్తారు. కాబట్టి మీ మీ తీవ్రత, మేము దేవుడితో గడపాలి, తిరిగి ఆత్మీయ అనుబంధాన్ని నెలకొల్పుకోవాలి, నేను తిరిగి ఉపవాసంలో నా దేవునికి సమీపం కావాలి, నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, నేను లైన్లో ఉండాలి అనుకుంటే సిద్ధపడు. రేపు ఆన్లైన్ ఉంది, ఆదివారపు ఆరాధన ఉంది. తర్వాత రెండు రోజులు మీరు వర్క్ చేసుకోవచ్చు. బుధవారానికి సిద్ధపడండి. బుధవారం నుంచి టైమ్స్ అక్కడ ఉన్నాయి చూడండి. ఉదయం పది గంటలకి, తర్వాత సాయంత్రం ఆరు గంటలకి రోజు రెండు కూటాలు జరుగుతాయి. మధ్యలో మీరు ప్రార్థనలో గడుపుకోవచ్చు దేవుని సన్నిధిలో. ఉండగలిగిన వాళ్ళు ఫాస్టింగ్ ఉండొచ్చు. ఒకవేళ కొంతమంది యథార్థవంతులు ఉంటారు, నేను ఉపవాసం ఉండలేదు కాబట్టి నేను ఎందుకులే అని. అంత త్యాగం ఏం అవసరం లేదు. బాగలేకపోతే తిను, తినైనా సరే ప్రేయర్లో ఏకీభవించు, ప్రార్థనలో ఏకీభవించు. ఆరోగ్యం బాగుండి ఫాస్టింగ్ ఉండగలిగితే ఉండు. ఆత్మీయ జీవితాన్ని తిరిగి మండించుకుందాం, తిరిగి పురికొల్పుకుందాం. ఆ మూడు దినాలు కాస్త సెల్ ఫోన్ని పక్కన పెడదాం. ఎక్కడో దూరాలుండి లైవ్ చూసేవాళ్ళు లైవ్లో వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు దానిలో పాలు పంపులు పొందుతారు. వాళ్ళ లైవ్ చూస్తా, లైవ్ మాత్రమే చూస్తా, ఇంకా వేరే చెత్త ఏం చూడకుండా ఆ త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో మనతో కలిసి ఏకీభవిస్తారు. మీరైతే డైరెక్ట్ ఇక్కడ వచ్చి కలిసే అవకాశం ఉంది కనుక చక్కగా మీరు వచ్చి కూర్చొని ఇక్కడ దేవుని వాక్యం వినొచ్చు. ఆ త్రీ డేస్ ముందే చెప్పేసేయండి, సెల్ ఫోన్కి అందుబాటులో ఉంటాం, మేము దేవునికి అందుబాటులో ఉండాలి, ఈ మూడు రోజులు మీకు అందుబాటులో ఉండమని చెప్పండి. అలా తీర్మానం చేసుకొని ఫాస్టింగ్లో కలవండి. Okay right. ఏ తారీఖులు తొందరగా? నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో బుధ, గురు, శుక్రాల్లో ఫాస్టింగ్ ప్రేయర్ ఉంటుంది.